ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షురాలు కన్నాల లక్ష్మి ఆధ్వర్యంలో రిమ్స్ బ్రాంచ్ యూనియన్ కార్యాలయంలో గోడ పోస్టర్ ఆవిష్కరణ. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర కార్యదర్శి సిరా దేవేందర్ మాట్లాడుతూ, కేంద్ర కార్మిక సంఘాల సమ్మె పిలుపు మేరకు ఈ నెల ఇరవైవ తేదీ గురువారం రోజున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా వైద్య రంగంలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న ప్రతి కార్మిక సోదరి సోదరులు ప్రతి ఒక్కరూ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట జరిగే ధర్నా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎండి కాసిం, మంగమ్మ, చందు, లక్ష్మమ్మ, పద్మ, శకుంతల తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా రాష్ట్రంలో, దేశంలో ప్రతి గవర్నమెంట్ ఆసుపత్రుల ముంగట అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, ఇలా రెగ్యులర్ ఎంప్లాయీలు కూడా ఇవాళ ఇరవై ఆరున ఈ నెల ఇరవై ఆరున ఆసుపత్రుల ముంగట ధర్మ ధర్నా చేపట్టడం జరుగుతుంది. దీనికి ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా ఇలా రూపుమలిపి ఇలా బీజేపీ ప్రభుత్వం కార్మికుల వెన్నుపూస విరగొట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇలా కార్మికులందరూ ఏకతాటిపైకి వచ్చి ఇలా మన హక్కులు మనం కాపాడుకోవాలన్న రీతిలో ఇలా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే దిశగా ఇరవై ఆరున ఈ నెల ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇరవై ఆరు నాడు మార్నింగ్ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే Telangana medical contract workers union ఇలా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఇలా రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇలా కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ గార్డులకు ఇరవై ఒక్క వేలు ఇవ్వాలని, అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పది సంవత్సరాలు పైబడి పనిచేసే కార్మికులను పర్మనెంట్ చేయాలని, అలాగే ఇలా కార్మికులకు చాలీ చాలన వేతనంతో కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తూ ఈ కాంట్రాక్టర్లు కార్మికుల కమిషన్లు తింటూ ఏసీలలో వండుకుంటూ కార్మికులను పట్టించుకుంటలేరు. కాబట్టి ఈ కాంట్రాక్ట్ విధానాన్ని తొలగించి వీళ్ళకి ఇరవై ఒక్క వేలు ఇచ్చేసి వీళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని ఇలా నిత్యావసర సరుకులు ధరలు చూస్తున్నాం.
ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు కంటే ముందు పప్పు దినుసుల ధరలు కానీ, ఇలా తినుబండరాలు ఏ విధమైన, ఇలా నూనె రేటు చూసినా కానీ ఒక వంద చిల్లర పోయింది. దానికి అనుగుణంగానే ఒక కుటుంబం బతకాలంటే దాదాపుగా ఇరవై ఒక వేలు ఉండాలి. అది మా రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచైనా.
అప్డేట్ వార్తల కోసం ఎంఎస్ ఫోర్ టీవీ న్యూస్ ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.